తింటూ రామ అను తినకున్నా రామ అను తినిపిస్తూ రామయను రామ్ రామ్ రామ్. తింటూ రామయను తినకున్నా రామయను తినిపిస్తూ రామయను రామ్ రామ్ రామ్. రామ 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 రామ్ రామ్ రామ్. శ్రీరామ రామ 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 రామ్ రామ్ రామ్. నడుస్తూ రామయను నడవకున్న రామయను నడిపిస్తూ రామయను రామ్ రామ్ రామ్. నడుస్తూ రామయను నడవకున్న రామయను నడిపిస్తూ రామయను రామ్ రామ్ రామ్. శ్రీరామ రామ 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 రామ్ రామ్ రామ్. శ్రీరామ రామ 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 రామ్ రామ్ రామ్. నవ్వుతూ రామయను నవ్విస్తూ రామయను నవ్వకున్న రామయను రామ్ రామ్ రామ్. నవ్వుతూ రామయను నవ్విస్తూ రామయను నవ్వకున్న రామయను రామ్ రామ్ రామ్. ఏడుస్తూ రామయను ఏడవకున్న రామయను ఏడిపిస్తూ రామయను రామ్ రామ్ రామ్. ఏడుస్తూ రామయను ఏడవకున్న రామయను ఏడిపిస్తూ రామయను రామ్ రామ్ రామ్. రామ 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 రామ్ రామ్ రామ్. శ్రీరామ రామ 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 రామ్ రామ్ రామ్. ఏడుస్తూ రామ ఎందుకు అనాలి, ఏడుపు ఎందుకు వస్తుంది రాముని అంటే అంటే కర్మలు ఉంటాయి కదా, ఆ పని పూర్వజన్మలు ఉన్న కర్మలన్నీ మనం అనుభవించాల్సి ఉంటుంది. కాబట్టి ఏడుస్తూనే ఉంటాం, అయినా కూడా రామ అంటూనే ఉండాలి, నా దేవుని రామం చెప్తూనే ఉండాలి. సీతమ్మ కూడా అంత అంత దేవత అయ్యుండి కూడా ఆమె మానవ జన్మ తీసుకొని ఏడ్చింది. ఏడ్చుకుంటా కూడా రామనే అన్నది ఆమె. ఏడిపించుకుంటా రామ ఎవరు అన్నారు మరి అంటే, ఏడిపించుకుంటా అంటే రాక్షసులు రామ అంటారా, ఏడిపించుకుంటా రామ అనరా ఆమె. కాబట్టి హనుమంతుడు హనుమంతుడు రాముణ్ణి తలుసుకొని రాక్షసులను ఏడిపించుకుంటా రాముని బలంతోని, రాముణ్ణి తలుసుకున్నంత మాత్రమే ఆయనకు బలం వచ్చి ఆ రాముని తలుసుకొని రామరామ అనుకుంటా వాళ్ళని ఏడిపించిండు. అంటే లంకను కాలబెట్టడం కానీ రాక్షసులను చంపడం కానీ అవన్నీ చేసిండు. ఏడుస్తూ అన్నారు కదా, ఏడిపిస్తూ అన్నారు కదా అని చెప్పి అందరినీ మనుషులను ఏడిపియొద్దు.